నమస్కారం, నేను భారతీయ జనతా పార్టీ ఒకటో పట్టణ అధ్యక్షులు గడిల నరేష్. ఈరోజు స్థానికంగా ప్రధాన సమస్యగా ఒక వారం రోజుల నుంచి ఖమ్మం చర్చా వేదికగా జరుగుతున్న స్థానిక జమ్మిబండ ప్రాంతాన్ని ఆనుకొని ఉన్న వైన్ షాప్ ఎస్టాబ్లిష్మెంట్ గురించి వారం రోజులుగా తీవ్రమైన ఆందోళనలు చెందుతూ ఇక్కడున్న స్థానిక ప్రజలు ప్రజలు ఇబ్బంది పడే క్రమంలో భారతీయ జనతా పార్టీ ఒక లీడింగ్ తీసుకుందని ప్రజలకు ఇబ్బంది పడే విషయాన్ని, అలాగే దైవ ఆలయానికి సంబంధించి ఆనుకొని ఉన్న ప్లేస్లో ఒక వైన్ షాప్ని ఏర్పాటు చేయడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం.
అన్న చెప్పండి. నమస్తే అన్న. వెహికల్ వస్తాయి అరవై అరవై అనుకుంటా, ఇది ఎయిటీ
ఇది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కానీ, కలెక్టర్ గారు కానీ, మున్సిపల్ సిబ్బంది కానీ వాటి గురించి వైన్ షాప్ని ఎస్టాబ్లిష్ చేసే క్రమంలో చుట్టుపక్కల ఉన్న పరిసరాలను పరిశీలించి వారికి పర్మిషన్ ఇవ్వాల్సిన పరిస్థితి.
వెహికల్ వస్తాయి అన్న. వెహికల్
కానీ ఇవాళ అలా జరగకుండా ఒక ఆలయాన్ని ఆనుకొని ఈరోజు వైన్ షాప్ని ఎస్టాబ్లిష్ చేయడం వల్ల హిందువుల మనోభావాలను దెబ్బతీసే క్రమంలో వారు అధికార పార్టీ కావచ్చు, స్థానికంగా ఉన్న కార్పొరేటర్ కావచ్చు, వీరందరూ కూడా వారికి తొత్తులుగా మారి ఈ రోజున హిందూ మనోభావాలు దెబ్బతీసే విధంగా దాన్ని ఎస్టాబ్లిష్ చేసే క్రమంలో ఉన్నారు.
నేను వస్తా ఉన్నాను పక్కన జమ్మిబండ ఉన్నా, జమ్మిబండ జమ్మిబండ పక్కన గేట్
రాబోయే రోజులలో ఈ రేపు ఒకటో తారీఖు దీనికి ఓపెనింగ్ అని వినికిడి నడుస్తుంది.
వస్తున్నా పది నిమిషాలు.
ఎట్టి పరిస్థితుల్లో దాన్ని నిలిపివేసే క్రమంలో దాన్ని నిలిపివేయని క్రమంలో భారతీయ జనతా పార్టీ నుంచి తీవ్రమైన ఆందోళనలు మరియు ధర్నాలు చేపట్టే విషయం ఉంటుంది. స్థానిక ప్రజలకు ఇబ్బంది కలిగే విషయంలో ఎట్టి పరిస్థితుల్లో ఏ విషయం జరిగినా కూడా భారతీయ జనతా పార్టీ మాత్రమే ముందుంటుంది. అందులో హిందువుల మనోభావాలు దెబ్బతీసే విషయంలో ఎట్టి పరిస్థితుల్లో ముందుండే క్రమంలో మాత్రం భారతీయ జనతా పార్టీ ఇనిషియేటివ్ తీసుకుంటుందని ఎట్టి పరిస్థితుల్లో అధికారులని హెచ్చరించడం జరుగుతుంది. ముందే స్థానిక ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఏ పర్మిషన్ ఇచ్చే ఎటువంటి డిపార్ట్మెంట్ కావచ్చు, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ముందు ఇక్కడి నుంచి నిలిపివేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
నా పేరు వీరవెల్లి రాజేష్ గుప్తా, భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడిని. ఏదైతే ఖమ్మం పట్టణంలో స్తంభాద్రి అంటే ఖమ్మం, ఖమ్మం అంటే స్తంభాద్రి, స్తంభాద్రి లక్ష్మీనరసింహస్వామి అయినటువంటి పారువేటి స్థలాన్ని ఈ రోజున ఆనుకొని వైన్ షాపు ఏదైతే నిర్మాణం జరుగుతుందో, అక్రమ మద్యం ఏదైతే మద్యం షాపు నిర్మాణం జరుగుతుందో నిర్మాణం జరుగుతుందో దాన్ని ఆపాలని భారతీయ జనతా పార్టీ తరపు నుంచి గత వారం రోజులుగా పోరాటం చేయడం జరుగుతుంది. అదే క్రమంలో మనం ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారికి గారికి జిల్లా కలెక్టర్ గారికి వినతిపత్రాలు ఇవ్వటం, అది స్థానికులతో కలిసి వెళ్ళటం, అదేవిధంగా ఆ కార్యక్రమాలు పెద్ద ఎత్తున మహిళలు పాల్గొనటం. మహిళలు చెప్తున్న విషయం, స్థానికులు చెప్తున్న విషయం ఏంటంటే ఇది వంద సంవత్సరాల పైన చరిత్ర కలిగినటువంటి స్తంభాద్రి లక్ష్మీనరసింహస్వామి గుట్ట. ఇంకో విషయం, కొత్త కోణం ఏంటంటే ఇది అంతా కూడా ఈ పక్కన వైన్ షాప్ పట్టే కట్టే ఏదైతే ప్రాంతం ఉందో ఆ ప్రాంతం కూడా స్వామివారి భూమి అని ఒకటి ఎకరాల ఇరవై కుంటాల భూమిలో దాన్ని కబ్జా చేశారని ఒక వాదన కూడా వినిపిస్తుంది. కాబట్టి తక్షణమే కలెక్టర్ గారు అది వారి భూమా ప్రభుత్వ భూమా తెలియజేయాలా. రెండోది, మద్యం దుకాణాన్ని వెంటనే ఆఫ్ చేయాలా. కూతవేటి దూరంలోనే స్కూల్స్, హాస్పిటల్స్. రెండో విధంగా ఏంటంటే మహిళలు తిరిగే ప్రాంతం, అత్యధిక రద్దీ ఉండే ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయడం వల్ల ప్రజల మనోభావాలకు వ్యతిరేకంగా ఈ మద్యం దుకాణం ఏర్పాటు చేయడం అంటే ప్రజల మనోభావాలను అగౌరవపరిచినట్టే. మీరు కాదు కూడదని కానీ మీరు ఓపెన్ చేస్తే మాత్రం తప్పకుండా భారతీయ జనతా పార్టీ తరఫున పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. వైన్ షాప్ ఓపెన్ చేస్తే వైన్ షాప్ను అడ్డుకుంటాం. ఆ తర్వాత జరిగే కార్య పరిణామాలకి ఈ జిల్లా కలెక్టర్ గారా, అధికార యంత్రాంగమా, లేకపోతే రాజకీయ పార్టీలా ఎవరు బాధ్యత తీసుకుంటారు అనేది వాళ్ళే చూడాలి. ఎందుకంటే ఇది హిందూ భావాలుగా హిందూ భావాలని కాదు, సమాజంలో అన్ని మతాలకి ప్రార్థనా మందిరాలు ఉంటాయి. అది క్రిస్టియన్స్ కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, హిందూస్ కావచ్చు. ఆ ప్రార్థనా మందిరాల పక్కన ఇలాంటి అప అప అపకీర్తి తీసుకొచ్చినటువంటి కార్యక్రమాలు చేస్తే సమాజం, సర్వ సమాజం కూడా దాన్ని యాక్సెప్ట్ చేయదు. దయచేసి రేవంత్ రెడ్డి గారు, మీరు మద్యపానానికి వ్యతిరేకం అంటారు. తుమ్మల నాగేశ్వరరావు గారు మిమ్మల్ని గత ప్రభుత్వం చేసినటువంటి అన్యాయాల్ని ప్రశ్నించి వారిని ఓడగొట్టి మిమ్మల్ని గెలిపించేందుకు మీరు ఇవాళ చేస్తున్న కార్యక్రమం ఇదా? తుమ్మల నాగేశ్వరరావు గారు, మీరు దీని మీద వెంటనే శ్రద్ధ తీసుకుని ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు కావచ్చు, కలెక్టర్ గారు గారు ఆదేశాలు ఇచ్చి తక్షణమే దాన్ని నిలుపుదల చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు నమస్కారం అండి. నా పేరు సరిత. ఇక్కడ ఇక్కడే మేము నివసిస్తున్నాం. మేము ఇక్కడ వచ్చేసి పక్కన గుడి ఉంది, బడి ఉంది. ఇక్కడ పుణ్యక్షేత్రమైన జమ్మిబండ వేలాది సంవత్సరాల నుంచి వస్తుంది. ప్రతి ఏటా ఉత్సవాలు జమ్మిబండ దుర్గమ్మ వారి జరుగుతుంది. లక్ష్మీ నరసింహస్వామి అమ్మవారి దుర్గాదేవి పార్వేట స్థలంలో పక్కన వైన్ షాప్ పెట్టడం అనేది ఎంత దరిద్రం అండి, చెప్పుకోవడానికి చాలా చండాలంగా ఉంది. పిల్లగాళ్ళు, లేడీస్ అందరూ చుట్టుపక్కల జనం ఉన్న స్థలంలో ఎంత వైన్ షాప్ పెట్టడం, అధికారులు దానికి చర్యలు తీసుకోకుండా దాన్ని జ జరగని అంటే సమాజాన్ని ఎట్ల నుంచి ఎక్కడికి తీసుకుపోనిస్తున్నారు. పిల్లలు ఎదగడానికి వాళ్ళు చూసి మా పిల్లగాళ్ళు కూడా మమ్మీ అదేంటిది అని అడిగే స్థితిలో ఉండేటోళ్ళు ఇప్పుడు పోయి పక్కన ఇంటి ముందు వచ్చి కూర్చొని మా పిల్లలు కూడా నేర్చుకునేదానికి ఇంకా ప్రోత్సహిస్తున్నట్టుంది. అధికారులు దీన్ని చర్యలు తీసుకుని అసలు ఎట్టి పరిస్థితులు ఇక్కడ ఉంచకుండా చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.
వంద వంద మీటర్ దూరంలో ఉండాలి.
ఉండనీయకుండా చేయాలనుకుంటున్నాం. అసలు ఇక్కడ ఉంటే మాత్రం మేము మాత్రం అది ఆఖరికి అందరం కలిసి ధర్నా చేసి దీక్ష కొనుక్కుంటే వంద మీటర్లు కనీసం రెండు వందల మీటర్లు హాస్పిటల్ ఉన్నాయి, పి పిల్లల స్కూల్ ఉన్నాయి, బడి ఉంది, ఇక్కడ సందులో గుడి ఉంది, అన్నీ ఉండంగా కూడా మహిళల గురించి అయినా పిల్లల గురించి ఆలోచించి మన సమాజం ఎటుపోతుందో చూసుకొని పుణ్యక్షేత్రమైన గుడి పక్కన వైన్ షాప్ ఉండడం అనేది మంచి పద్ధతి కాదు సార్.
వంద మీటర్ దూరంలో ఉండాలి.
అధికారులు ఎలాగైనా మేల్కొని చర్యలు తీసుకొని వైన్ షాప్ అనేది రద్దు చేయాలని మీకు విన్నపిస్తున్నాం. ఎన్నిసార్లు అక్కడ ఎక్సైజ్ ఆఫీసర్ దగ్గరికి పోయాము, పర్మిషన్ ఇవ్వదని చెప్పారు, కానీ పర్మిషన్ ఇచ్చారు. ఇయ్యంది వాడు అంత దూరం రాడు, వచ్చినా కనీసం తెలుస్తుంది నడుస్తున్నందు తాళం వేసుకొని ఇంకా లోపల వర్క్ చేసుకుంటున్నారంటే ఇంకా ఎంతవరకు రేపో ఎల్లుండో ఓపెన్ చేసి చేస్తున్నారు.
వర్క్ నడుస్తుంది, వర్క్ నడుస్తుంది.
మా భవిష్యత్ ఏం కావాలి సార్? ఇక్కడ ఉన్న ప్రజలు మేము అందరం కోరుకుంటున్నాం, విన్నపిస్తున్నాం. దయచేసి ఇక్కడున్న వైన్ షాప్ అనేది తొందరగా తీసివేయాలని మేము విన్నపిస్తున్నాం సార్.
రద్దు.
అధికారులు అనేది ఎంత తొందరగా వస్తే మీరు అంత మేలుకొని తొందరగా ఇక్కడి నుంచి తీసేయండి సార్. లేదంటే మేము కూడా మహిళలు అనేది మీ అందరూ మేము వచ్చి ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ కాడికి వచ్చి మేము కూడా ధర్నా చేస్తాం సార్. మీరు అధికారులు అనేది ముందు వరకు అయితే ప్రజల్ని, ప్ర సమాజాన్ని, పిల్లల్ని జా జాగ్రత్త దృష్టిలో పెట్టుకొని ఇక్కడైతే వైన్ షాప్ అనేది రద్దు చేయాలి. వద్దొద్దు మాకు ఈ వైన్ షాప్ వైన్ షాప్ అయితే అసలుకి వద్దు. మా పుణ్యక్షేత్రమైన జమ్మిబండని మేము కాపాడుకుంటాం. మాది పుణ్యక్షేత్రాన్ని మీరు ఇక్కడ పూజలు చేసుకోవాలంటే మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ వైన్ షాప్ అనేది రద్దు చేయాలి.